Praise the lord. దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఈరోజు ఈస్టర్ పండుగ సందర్భంగా యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానం, తిరిగి లేచినటువంటి దినం కాబట్టి, ఆయన లేచి ఉన్నాడు కాబట్టి ఆనందంగా సంతోషంగా దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఒక కీర్తన పాడుకుందాం.
గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. ఓ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడి ఉండెను. హో చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడి ఉండెను. అందు వేసిన ముద్ర కావలి నిల్చెను నా దైవ సుతుని ముందు. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవ సుతుని ముందు. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. హో గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. ఓ ఓ ఓ వలదు వలదు ఏడువ వలదు పరుగిడి ప్రకటించుడి. హో వలదు వలదు ఏడువ వలదు పరుగిడి ప్రకటించుడి. తను చెప్పిన విధమున తిరిగి లేచెను వెల్లుడి గలిలయ తను చెప్పిన విధమున తిరిగి లేచెను, వెల్లుడి గలిలయకు. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. గుమ్మముల్ తెరచి చక్కగా నడువుడి జయ వీరుడు రాగా. గుమ్మముల్ తెరచి చక్కగా నడువుడి జయ వీరుడు రాగా. మీ మేళ తాళ వాద్యముల్ బూర లెత్తి ధ్వనించుడి. మీ మేళ తాళ వాద్యముల్ బూర లెత్తి ధ్వనించుడి. ఆ గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. హో గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము.
హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord.